లేడీ డిటెక్టివ్గా మంచి పేరు తెచ్చుకున్న సింధూర రహస్యంగా శ్రీకుమార్కి ఆ ఇంట జరిగిన విశేషాలు, తను విన్నవి చూసినవి అన్నీ చెప్పేసింది. ఇంతకీ పారిపోమ్మని సలహా ఇచ్చిన కన్నా ఎవరో, ఎక్కడికి పారిపోతున్నాడో ఆమెకి ఊహకి అందకపోయినా శ్రీకుమార్కి ఆ విషయాలు తెలియజేశాక కొంత తెరిపిన పడింది మనసు. అలాంటివన్నీ అతను తెలుసుకోగలడు అని అయితే కన్నా ఉనికిని త్వరగానే గుర్తించాడు శ్రీకుమార్. ప్రకాశరావును సాదా దుస్తుల్లో ఒక పోలీసును వెంటాడమని చెప్పి పంపేశాడు. అతను ప్రకాశరావును వదలకుండా వెంటాడాడు. ప్రకాశరావు, రంగనాథం అజంతా హోటల్లోకి వెళ్లడం గమనించి తను వెళ్ళాడు ఆ పోలీసు. వాళ్ళిద్దరూ ఒక కార్నర్ సీట్లో కూర్చుని మాట్లాడుకుంటున్నప్పుడు కన్నాగాడు గోవా వెళుతున్నాడు అన్నాడు ప్రకాశరావు. అక్కడే ఒక వారం ఉండిపోమని చెప్పు. తను ఎక్కడున్నది మనకి కోడ్ ద్వారా తెలియజేయమను. ఎప్పటికప్పుడు మన విషయాల్ని మనం సమీక్షించుకుంటూ ఇక్కడ పరిస్థితిని బట్టి వాడు ఎప్పుడు రావాల్సింది మనం తెలియజేద్దాం అన్నాడు రంగనాథం. వాడికి అన్నాళ్ల వరకు మనం డబ్బులిచ్చి పంపాలి అన్నాడు ప్రకాశరావు. ఆ పుస్తకం విషయం ఎవరొచ్చి అడిగినా తనకేం తెలియనట్టే ఉండమను కన్నాగాణ్ణి. చచ్చినా ఆఖరకు ఆ గోవా సముద్రంలో దూకి చావడానికైనా సిద్ధపడమను గాని ఆ పుస్తకం తెరిచే విధానం మాత్రం వాడికి చెప్పొద్దని చెప్పు ఎవరు వచ్చి అడిగినా అన్నాడు రంగనాథం. అయితే వాడికి డబ్బు ఎంత ఇవ్వమంటావు? ప్రస్తుతం పదివేలివ్వు, తర్వాత అవసరమైతే చూసుకుందాం, మనకి కబురు చేయమను అంటూ లేచాడు రంగనాథం. ఇద్దరూ టిఫిన్ తిని కాఫీ తాగారు. కానిస్టేబుల్ గురునాథం కూడా కాస్త దూరంగా కూర్చుని కాఫీ టిఫిను సేవించి వాళ్ల మాటలు పూర్తిగా విన్నాడు. వెంటనే బయటకొచ్చి పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి శ్రీకుమార్కి ఫోన్ చేసి చెప్పాడు తాను విన్న విషయాలన్నీ. శ్రీకుమార్ సింధూరని పిలిచాడు ఫోన్లో. మిస్ సింధూరా, మీరు కన్నాగాడిని పట్టుకోవడానికి గోవా వెళ్ళండి. వాడికి ఆ నీలిరంగు పుస్తకం ఎలా తెరవాలో తెలియడంతో పాటు ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు తెలుసు. రంగనాథానికి ప్రకాశరావుకి వాడు కుడి భుజం, అంచేత ఆ భుజం మనం పట్టుకోవాలి. బాగుంది. వాడు ఎలా ఉంటాడో, ఏ ప్రాంతం వాడో, వాడు వాడి మాట తీరు ఎలా ఉంటుందో మనకి తెలియకుండా గోవా వెళ్ళి ఎలా పట్టుకోను, ఎవరిని పట్టుకోను అడిగింది సింధూర. వాడి రూపురేఖలు ఎలా ఉంటాయో మనకి తెలియవు, అయినా మనం పట్టుకోవాలి. ఎలాగంటే గోవాలో ఉన్న హోటళ్లు, టూరిస్టు హోంలు అన్నింటినీ చెక్ చేసి పట్టుకోవడం తప్ప మనకి మార్గం లేదు. అతగాడు ఏ చోట దిగుతాడో అక్కడ వలవేసి పట్టాలి. ప్రతి అడ్రస్సు పరిశీలించాలి. అప్పుడు అతగాడు దొరకపోడు. ప్రకాశరావుని ఫాలో అయిన కన్నాని తెలుసుకోలేకపోయాడన్నమాట గురునాథం అంది సాలోచనగా సింధూర. వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. కన్నాగాడికి డబ్బు మధ్యవర్తుల ద్వారా పోతుంది గాని ప్రకాశరావు రంగనాథమో స్వయంగా తీసుకువెళ్ళిచ్చి రిస్కులో పడరు. ఎందుకంటే మనం మన జాగ్రత్తలో ఉండి ఎక్కడ వలవేసి పడతామో అన్న భయం ఉండనే ఉంటుంది అన్నాడు శ్రీకుమార్. మరి ఇక్కడ పరిస్థితి ఏంటి? వంటవాడిది హత్యో ఆత్మహత్యో మామూలు మరణమో మనకింకా తేలవలసింది. ఒకవేళ హత్య అయితే అతన్ని ఎందుకు హత్య చేశారు? వంటవాణ్ణి హత్య చేయాల్సిన అవసరం ఏంటి? ఇది తేలాలిగా.
తేలుతుంది. వంటవాడి శరీరం మీద ఎక్కడా ఏ విధమైన దెబ్బలు లేవు, కత్తిపోట్లు తోటాలు ఏమీ కనిపించలేదు. అయితే అతని మీద చేసిన ప్రయోగం వల్లే అయ్యుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రయోగమా అంది సింధూర ఆశ్చర్యంగా. అవును, మీకు చెప్పడం అప్పట్లో కుదరలేదు. వాళ్ళ శరీరంలో బ్రోమైడ్ శాతం చాలా అధికంగా ఉంది. మీకు తెలుసుగా ప్రతి మనిషి రక్తంలో ఎంతో కొంత బ్రోమైడ్ ఉంటుందని. అంటే హండ్రెడ్ ఎంఎల్కి త్రీ ఎంజీ ఉండొచ్చు. అంతకన్నా ఎక్కువైతే మత్తు ఆవహించడం, స్పృహ పోవడం, చివరికి చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ బ్రోమైడ్ శాతమే శ్రీశైలపతికి కూడా పెంచడం జరుగుతూ వచ్చింది. అయితే అది మరో రెండు మూడు రోజులు సాగుంటే శ్రీశైలపతి ఎలాగో పోయేవాడని నిన్న నేను అన్నదందుకే. మీరు విన్నారు కదా. వెనకే అపర్ణ గారికి వంటవాడికి ఈ బ్లడ్ టెస్టింగ్ చేయించాము. బ్లడ్ సీరంలో ప్రోటన్సీని ట్రైక్లోరిక్ యాసిడ్తో విడదీసి గోల్డ్ క్లోరైడ్ స్టాండర్డ్ సోడియం సొల్యూషన్తో బ్రోమైడ్ పోల్చి చూస్తే వాళ్ళ శరీరంలో చాలా శాతమే ఉంది. వంటవాడికి చాలా అధికంగా ఇచ్చి అతన్ని చంపేసి ఉంటారని నా అనుమానం. ఒక విధంగా ఇది హత్యే, ప్రూఫ్ కాని హత్య అని అనను గాని అది హత్య అని సామాన్యులెవరికీ తెలియని హత్య. పోస్ట్ మార్టం డాక్టర్ రిపోర్ట్ సాయంత్రానికి వస్తుంది. నా అంచనా కరెక్ట్ అయితే అదే వస్తుంది రిపోర్ట్. My God అనుకుంది సింధూర. వీళ్ళకి బ్రోమైడ్ గురించి తెలిసిందంటే అంతో ఇంతో సైన్సులో పరిజ్ఞానం ఉండాలిగా. అంత సైన్స్ తెలిసిన గొప్ప వ్యక్తి ఈ బిల్డింగ్లో ఎవరు? సాలోచనగా అంది సింధూర. డిగ్రీ హోల్డరు ఈ బిల్డింగ్లో అపర్ణ మట్టుకే, రంగనాథం ప్రకాశరావులు కాలేజీ చదువులు వెలగబెట్టిన వారు కాదు అన్నాడు శ్రీకుమార్. అయితే అపర్ణైనా కావాలి, లేదా ఏ సైన్సు తెలిసిన వ్యక్తి సాయంతో అయినా మరొకరు చెయ్యొచ్చు. అయితే ఆ సైన్సు మేధావెవరు? అతన్ని సాయం పట్టుకుని కార్యం సాధించుకున్న అతి తెలివిమంతుడెవరు? సింధూర ఆలోచిస్తోంది. మీరు అర్జెంటుగా గోవా బయలుదేరాలి. తగిన ఏర్పాట్లు నేను చేస్తాను. సరిగ్గా మీరు ఒక గంటలో మా పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తారా? అది అంత మంచిది కాదనిపిస్తోంది. నేను అప్సరా సినీ థియేటర్ దగ్గర ఉంటాను. మీరు అక్కడికి వస్తే మంచిది. మీరు సివిల్ డ్రెస్లో రండి అంది సింధూర. ఓకే అంటూ శ్రీకుమార్ ఫోన్ పెట్టేశాడు. సింధూర ఆలోచిస్తూ అలాగే ఉండిపోయింది. ఈ రాత్రికి ఇక్కడుండి ఆ గది వ్యవహారం పరిష్కరించాలనుకుంది. హంతకులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలనుకుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అది సాధ్యపడేలా లేదు. గోవా వ్యవహారం తేల్చుకోవాలి. కన్నా అనే పేరు గల వ్యక్తి అది అసలు పేరు ఉండకపోవచ్చు, వేరే మరో పేరు ఉండి కన్నాగా పిలువబడుతూ ఉండొచ్చు వీళ్ల చేత. అది బహుశా వీళ్ళు పెట్టుకున్న పేరే అయ్యుంటుంది. అసలు పేరు ఎవరికీ తెలియకుండా ఇప్పుడు ఇతగాడు తన ఒరిజినల్ నామధేయంతో గోవాలో హోటల్ రూమ్ తీసుకుంటే తను ఎలా పట్టుకోవాలి? కనీసం వయసు, మనిషి పలానా విధంగా ఉంటాడని ఏమాత్రం ఐడియా లేదు. అది ఎలా సాధించాలి? ఆలోచిస్తూనే తన పనులు చూసుకోసాగింది సింధూర. అరగంటలో అన్నీ రెడీ చేసుకుంది. అపర్ణ గదిలోకి వెళ్ళింది.
అపర్ణ ఏదో రాసుకుంటూ కనిపించింది. ఏంటి రాస్తున్నారు అని అడిగింది సింధూర కూర్చుంటూ. ఏం లేదు, ఒక నవల రాస్తున్నాను. అది మధ్యలో ఆగిపోయింది. ఏదో మూడొచ్చింది, నాలుగు పేజీలు రాద్దామని కూర్చున్నాను అంది అపర్ణ కాగితాలు పక్కన పెడుతూ. రంగనాథం మీ వారి దగ్గర ఏం పనిచేస్తుండేవాడు? ఏవో లెక్కలు చూస్తుండేవాడు. చాలా వరకు తప్పుడు లెక్కలే అతనివి. అందుకని చాలా వరకు పై ఎత్తున నేను చూస్తుండేదాన్ని. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడో మీకు తెలుసా? ఏం చేస్తున్నా నేను పట్టించుకోవడం మానేశాను. ఎందుకని? ప్రయోజనం లేదని గ్రహించి. వాళ్ళందరూ ఇక్కడ సరిగ్గా ఉండరు. వాళ్ళు బయటకు నడిచే అవకాశం లేదు. ఈ కేసు గొడవ తేల్తే నేనే వెళ్ళిపోవాలనుకుంటున్నాను అంది అపర్ణ. ఒకసారి మీ అకౌంట్స్ నేను చూడొచ్చా? అడిగింది సింధూర. అవన్నీ రూమ్ నెంబర్ ఐదులో ఉంటాయి. అవి కిందంతస్తులో ఉంటాయి. తాళాలు ఇవిగో తీసుకోండి అంది అపర్ణ. ఆ తాళాలు అందుకుంది సింధూర. చూడండి అపర్ణ గారు, మీకు కన్నా అనే వ్యక్తి తెలుసా? అతన్ని మీరెప్పుడైనా చూసారా? కన్నా ఆ పేరు గలవారెవరూ ఎప్పుడూ కలుసుకోలేదు నన్ను. పోనీ మీ వారిని గాని రంగనాథం ప్రకాశరావు గారిని గాని కలుసుకున్నాడేమో తెలుసా? బాగా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కోసం వచ్చే వాళ్ళందరినీ గుర్తు చేసుకోండి. అపర్ణ ఐదు నిమిషాలు ఆలోచించి, ఒక వ్యక్తి చామనచాయ రంగు, ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు ఉండొచ్చు. వేలికి నాలుగు ఉంగరాలు పెట్టుకుంటాడు. మధ్య ఉంగరం ఖరీదైన డైమండ్. హిందీ, తెలుగు, ఇంగ్లీషు కలిపి మాట్లాడుతుంటాడు. అతను టూరిస్టు బస్సులు, యాత్రా స్పెషల్స్ నడుపుతుంటాడని, పేరు సత్యనారాయణ వరప్రసాద్ అని, ప్రసాద్ పేరుతో నడుపుతుంటాడని రంగనాథం ఒకసారి మా ఇద్దరికీ పరిచయం చేశాడు. మమ్మల్ని ఉత్తరదేశ యాత్రలకు రమ్మని ఆహ్వానించాడు. ఆ తర్వాత అతను నాకు కనిపించలేదు అంది అపర్ణ. సింధూరముఖం మల్లెపువ్వులా వికసించింది. ఇతగాడే కన్నా ఎందుకు కాకూడదు అని అనిపించింది. ఎన్నాళ్ళ కిందటో చెప్పగలరా? బహుశా రెండు సంవత్సరాలే ఉండొచ్చు. Many thanks. నేను మద్రాసు వెళ్ళిపోతున్నాను ఈరోజు. మీ ఆతిథ్యానికి నా కృతజ్ఞతలు అంది సింధూరాన్ని నమస్కరిస్తూ. మీకు నేనే కృతజ్ఞతలు చెప్పాలి, ఆ రాత్రి జరిగిన సంఘటనలో నా ప్రాణం కాపాడినందుకు అంది అపర్ణ తిరిగి నమస్కరిస్తూ. నేను ఆ వ్యక్తిని పేల్చాను. గుండు ఆ వ్యక్తి భుజంలో దూసుకుపోయింది. ఆ గాయం తగిలిన వ్యక్తి ఎవరో మీరు గమనించారా? ఆ గాయం కట్టు ఎవరికుంటే వారిని మనం దోషిగా అరెస్టు చేయొచ్చు అంది సింధూర. రంగనాథానికి ప్రకాశరావుకి కట్టేం కనిపించలేదు మరి. బహుశా ఆ వ్యక్తి గార్డెన్లోంచి పారిపోయి ఉంటాడనుకుంటాను. ఆ పద్ధతిలో ఏ కిరాయి గుండా అయినా కావచ్చు అంది అపర్ణ. ఆలోచిద్దాం. శ్రీకుమార్ గారికి ఈ విషయాలు తెలియజేశారా? లేదు. చెప్పాలనుకుంటూ ఉండగానే పులి మీద పుట్రలా వంటవాడు చనిపోవడంతో ఏం తోచడం లేదు అంది అపర్ణ దిగులుగా.
అతని కొంట్లో బాగలేదని తెలిసినప్పుడు వంటవాణ్ణి మీరు ఆసుపత్రికి ఎందుకు తీసుకువెళ్ళలేదు? డాక్టర్ని ఎందుకు పిలిపించలేదు? వాడు ఏదో టైంలో వచ్చి వంట చేస్తున్నాడు, పెడుతూనే ఉన్నాడు, అందుకే పట్టించుకోలేదు. డాక్టర్కు ఫోన్ చేయడానికి ఫోన్ లేదుగా అని ఊరుకుంది అపర్ణ. ఆమెకింకా చెప్పడం ఇష్టం లేదని గ్రహించింది సింధూర. సరే నేనొస్తాను అంటూ లేచింది Sindhura. Wish you all the best అంది అపర్ణ. ఎందుకు? మీ పరిశోధన తప్పకుండా ఫలించాలని నవ్వింది అపర్ణ గడుసుగా. సింధూర ఆమె కేసి ఒకసారి చూసి తనలో తనే నవ్వుకుంటూ బయటకొచ్చింది. అపర్ణ తనని రచయిత్రిగా నమ్మడం లేదని ఎవరో డిటెక్టివ్ అనుకుంటోందని గ్రహించి ఆమె తిన్నగా అప్సరా థియేటర్ దగ్గరకు వచ్చేసరికి అప్పుడే వస్తున్నాడు శ్రీకుమార్. వచ్చారా? మీరు ఫ్లైట్ మీద బయలుదేరాల్సి ఉంటుంది. హైదరాబాద్లో మీకు అన్ని వివరాలతో టికెట్ రెడీ చేశారు. ఇప్పుడు మీరు కారులో హైదరాబాద్ వెళుదురుగాని అన్నాడు శ్రీకుమార్. ఇంతకీ కన్నాన్ గురించి వివరాలు ఏమన్నా దొరికాయా అని అడిగింది సింధూర. వివరాలంటూ మనకి ప్రత్యేకంగా అందవు. వెనక మెటాడోర్ వ్యానని మేం పట్టుకున్నప్పుడు కారు డ్రైవర్ని అరెస్టు చేశాం. అతని పేరు భద్రం. అతను తన వ్యాన్లో వ్యక్తుల గురించి చెప్పిన ఇన్ఫర్మేషన్లో ఒక అతనికి అవుడుకాలు, కర్రతో నడుస్తున్నాడని, ఒక వ్యక్తికి ఉంగరాలు ఉంటాయని మాత్రం తెలిసింది. ఆ ఉంగరాల వ్యక్తి చామన ఛాయ, ముప్పై పైన నలభై లోపు వయసుంటుందని, ఆ రెండో అవిటి వ్యక్తి ఇంచుమించు కాస్త తక్కువగా అదే రంగులో ఉంటాడని తెలుస్తోంది అన్నాడు శ్రీకుమార్. యా అంది సింధూర హుషారుగా. What madam అన్నాడు శ్రీకుమార్ ఆసక్తిగా. శ్రీమతి అపర్ణ గారు రంగనాథంతో ఒకసారి ఒక వ్యక్తి వచ్చాడని, అతను యాత్రా స్పెషల్స్ టూరిస్టు బస్సులు నడుపుతుంటాడని, పేరు సత్యనారాయణ వరప్రసాద్ అని, ప్రసాద్ పేరుతో అవి నడిపిస్తుంటాడని, అతని వేళకి నాలుగు ఉంగరాలున్నాయని, అందులో ఒకటి ఖరీదైన డైమండ్ అని చెప్పింది. నాకెందుకో అతనే కన్నాయి ఉంటాడని అనుమానం అంది సింధూర. శుభం, అయితే మీరు ఈ కేసును సాల్వ్ చేశారన్నమాటే. అతగాడిని గురించి ఏ కాస్త వివరాలు దొరికినా మీరు రాకెట్లా దూసుకుపోతారని నాకు తెలుసు. Wish you best of luck అన్నాడు ఆనందంతో శ్రీకుమార్. Thank you. మీరి రాత్రికే ఆ బిల్డింగ్ మీద నిఘా వేసి ఉంచండి. శ్రీశైలపతి గదిలో ఏవో రహస్యాలున్నాయి, అవి మనం ఛేదించాలి అంది సింధూర. కష్టం, లోపలికి మీలా అపర్ణ గారికి రచయిత్ర అంటూ మస్కా కొట్టి ప్రవేశించడం నాకు ఇంపాసిబుల్. అయినప్పటికీ ప్రయత్నిస్తాను అన్నాడు శ్రీకుమార్. నేను రచయిత్రినని ఇప్పుడు ఆవిడ నమ్మడం లేదులేండి. ఇంతలో కారొచ్చి ఆమె ముందు ఆగింది. ఎక్కండి, హైదరాబాద్కి ఎంత త్వరగా చేరితే అంత మంచిది అన్నాడు శ్రీకుమార్. సింధూర కారులో కూర్చుంది. శ్రీకుమార్ చెయ్యి ఊపాడు. సింధూర కూడా చెయ్యి ఊపింది. కారు హైదరాబాద్ వైపు దూసుకుపోసాగింది. గోవా అనగానే మనందరికీ స్ఫురణకొచ్చేది చక్కని బీచ్లు, అడుగడుగునా దర్శనమిచ్చే హిప్పీలు, యేసుప్రభు పరిశుద్ధతను ప్రతిబింబింపజేసే చర్చీలు.
ఇవి కాక పచ్చని పంట చేలు, ఎక్కడ చూసినా కొబ్బరి తోటలు, ఇళ్లల్లోనే చెట్లు, చెట్ల మధ్య ఇళ్ళు అన్నట్టు ఉండే పచ్చని ప్రకృతితో శోభాయమానంగా ఉంటుంది. మహా త్యాగధనుడు, శ్రీరాముని ప్రియ సోదరుడు అయిన భరతుని వంటి ఉన్నత వ్యక్తికి భార్య అయ్యి తను పోయినా తను పది మందికి ఉపయోగపడాలన్న ఆశతో నదిగా మారిన మాండవి వంపులు తిరుగుతూ, వయ్యారాలు పోతూ, గలగలా ప్రవహిస్తూ జువారీ నది తోడుగా గోవా అందాలను ద్విగుణీకృతం చేస్తూ ఉంటుంది. ఈ ప్రాంతాన్ని ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అన్న తహతహ చూసిన వారికి కలుగుతూనే ఉంటుంది. సువర్ణ రేణువులు వెదజల్లుతున్నట్టు మెరిసే సముద్ర తీరాలు దేశ విదేశీయుల జనసందోహంతో విదేశంలో ఉన్నామా అన్నట్టు ఏదో విదేశానికి పోయినట్లు అనుభూతి కలిగించే వాతావరణం. పోర్చుగీసు వారి వలస, వారి పరిపాలన ఇవన్నీ గోవాలోని ప్రత్యేకతలు. ఈ ప్రత్యేకతలు వేలార్చుకున్న ఈ గోవాని చూస్తున్నప్పుడు ఇంత అందమైన ప్రదేశం మన దేశంలోనే ఉందా అని ప్రతి భారతీయుడు ఆశ్చర్యపడే రమణీయత వేలార్చుకున్నది గోవా. గోవా ముఖ్యపట్నం పనాజీ దాటి మాండవీ నది ఒడ్డు నుంచి పోతుంటే రిబాందర్ తగులుతుంది. అక్కడికి చేరేసరికి దివార్ కొండ మీద కోటలా కనిపిస్తోంది ఒక కట్టడం. ఈ దివార్ ద్వీపం మాండవీ నదిలో లంగరు వేసుకుని నిలబడ్డ పెద్ద పడవలా ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటలైంది. అది ఒబెరాయ్ ప్రిన్సెస్ గెస్ట్ హౌస్. అది గోవా సముద్రపు ఒడ్డున ఏటవాలుగా ఒరిగిపోయినట్టు కనిపించే కొబ్బరి చెట్ల మధ్య ఇసుకలో నిర్మింపబడింది ఆ గెస్ట్ హౌస్. అందులో దిగిన సింధూర తన రెండు కళ్ళనే రెండు వేల కళ్ళుగా చేసుకుని వెతుకుతోంది కన్నా కోసం. లోపల రూంలో కూర్చుని కాటేజీకి ఒక పక్క అమర్చిన గ్లాస్ విండోలోంచి సముద్రాన్ని తదేకంగా చూస్తోంది. డిఐజీ పుణ్యమా అని ఇంతవరకు అన్నీ బాగానే జరిగాయి. కానీ ఇక ముందు జరగవలసినవే ఎంతకీ ఒక కొలిక్కి రావడం లేదు. ఇక్కడున్న అందరి అడ్రస్లు ఆమె ఇంచుమించుగా పరిశీలించడం పూర్తయింది. కానీ ఎవరూ తనకి అనుమానాస్పదంగానూ తనకి సుపరిచితమైన పేర్లతోనూ కనిపించలేదు. ఇక్కడ పేరు మార్చుకున్నాడా లేక గోవాని తనని దారి తప్పించి వేరే చోటికి చెక్కేశాడా అన్నది ఆమెని వేధిస్తున్న సమస్య. అలా చూస్తున్నంతలో దూరంగా కొబ్బరి చెట్లకు వేసిన ఉయ్యాలలో శృంగారాన్ని ఒలికించే ఇద్దరు స్త్రీ పురుషులు కనిపించారు. ఆ మగ వ్యక్తి చెయ్యి గాలిలోకి లేచినప్పుడు ఉంగరం తళుక్కుమంది. ఆ కాటేజీలో నెంబర్ ఫోర్టీన్లో ఒక ఫోటోగ్రాఫర్ దిగింది. ఆ పక్క కాటేజీలో ప్రముఖ మోడల్ మాళవికా తివారీ ఉంది. శీతల పానీయాన్ని తాగుతుంటే అందులో ఉండే ఆనందాన్ని, తీయదనాన్ని, చక్కని రుచిని కళ్ళతోనే చూపించే గొప్ప ఫోటోగ్రాఫర్, టీవీ మోడల్ ఆమె. టీవీలో ఫ్రూటీ, మ్యాంగో జ్యూస్ అంటూ మామిడి పండు సౌరభం, రుచి అంతా ఆమెగా మనకి నటించి చూపే చక్కని ఆర్టిస్ట్ మాళవికా తివారీ. పద్నాలుగో నెంబర్ కాటేజీలోని గొప్ప ఫోటోగ్రాఫర్ ఎన్ఎం వాడియా అని తెలుసుకోగానే సింధూర చాలా ఆనందించింది.
ఆమె ఒక టీవీ సీరియల్ నిమిత్తం గోవా వచ్చిందని తెలుసుకుంది. తనిలా కూర్చునే కంటే నలుగురు మధ్య తిరగడమే చాలా ఉత్తమమని, ఒకవేళ కన్నా ఏ హోటల్లో మారు పేరుతో దిగినా ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం తిరగక తప్పదని ఆమె కనిపించింది. వాడియా షూటింగ్ ముగించుకునొస్తూ కొబ్బరి చెట్లకు కెమెరా ఫోకస్ చేయడం గమనించింది సింధూర. తన వేషం కొద్దిగా మార్చింది ఇక్కడ. గోవాలో అడుగడుగునా దర్శనమిచ్చేది హిప్పీలే. ఆ హిప్పీ వేషంలోనే కన్నా తిరుగుతున్నాడేమో ఇక్కడ అని ఆమె అనుమానం. వాడియా ఆ ఇద్దరినీ ఫోటో తీసిందా అన్న ఆలోచన ఆమెలో చోటు చేసుకుంది. ఎన్ఎం వాడియా అంటే చాలా అసమాన యువతి. ఆమె ఇరవై ఏళ్లుగా మహారాష్ట్ర ప్రభుత్వ అధికారిక ఫోటోగ్రాఫర్. బొంబాయిలోని విక్టోరియా టెర్మినస్లో ఉన్న ఒక పెద్ద స్టూడియో ఆమె స్వంతం. ఆమె దగ్గర ముగ్గురు ఫోటోగ్రాఫర్లు పనిచేస్తుంటారు. ప్రతి వ్యక్తి జీవితము క్షణక్షణం పోరాటాలతో నిండే ఉంటుంది అన్నట్టు ముప్పై సంవత్సరాల క్రిందట టికెట్ లేకుండా జర్మనీలో తయారు చేసిన రోలీకార్డ్ కెమెరా చేత్తో పట్టుకుని ఒక అతి సామాన్యమైన యువతి బొంబాయి నుంచి బయలుదేరే ఒక రైల్లో ఎక్కింది. శరవేగంతో పోతున్న ఆ రైలు ఒక స్టేషన్లో ఆగింది. టికెట్ కలెక్టర్ ఎక్కగానే ఆ రైలు కదిలింది. ఆమె గుండె దడదడలాడింది. టికెట్ అని గద్దించాడతను. కానీ ఆమె భయపడలేదు. పక్క స్టేషన్లో టికెట్ కలెక్టర్ను ఒక ఫోటో తీసుకుంది. త్వరలో ఫోటో పంపిస్తానని ఆమె నుంచి హామీ తీసుకుని అప్పుడు వదిలాడా టీసీ. ఆమె పేరే ఎన్ఎం వాడియా. ఆమె ఈనాడు తన కింద ముగ్గురు ఫోటోగ్రాఫర్లను పెట్టుకుని తన స్వార్జితంతో స్వంతంగా స్టూడియో నిర్మించుకుంది. ఆమె మహారాష్ట్ర ప్రభుత్వ ఫోటోగ్రాఫర్. ఎన్నో ఆఫర్లు ఆమెకున్నాయి. మహారాష్ట్ర ప్రభుత్వం, బొంబాయి దూరదర్శన్ సంయుక్తంగా నిర్మించదలిచిన భారతదేశపు చారిత్రక ప్రదేశాలు, ప్రముఖ పర్యాటక కేంద్రాలు అన్న అంశంపై నిర్మిస్తోన్న టెలిప్లే షూటింగ్ నిమిత్తం వచ్చిందామె. పోర్చుగీసు వారి పరిపాలనలో ప్రముఖ స్థానం వహించిన గోవాపై గోవా టూరిజం శాఖ వారు నిర్మిస్తున్న ఎపిసోడ్స్లో యాక్ట్ చేయడానికి వచ్చింది మాళవికా తివారీ. గోవాలో ఉన్నాడో లేదో అని సందేహించాల్సిన పని లేకుండా గోవాలోనే ఉన్నాడు కన్నా. అతను తన పేరును చినకాశీరాంగా మార్చుకున్నాడు. అయితే పెద కాశీరాం అనేవాడు కూడా ఒకడున్నాడు అని ఇతరులకు తొందరగానే అనుమానం వస్తుంది. మార్చి నెల ఎండ ఆకురాల్చుతున్న అడవుల్లో పొగలు కక్కిస్తోంది. అక్కడి కొండలు ఇనుము, మాంగనీస్ ఖనిజాలను తనలో దాచుకుని మధ్య మధ్య మండిపోతూ నల్లగా మారిపోతూ ఉంటాయి. దీవారికి ఉత్తరాన మాండవీ నది పాయ అవతల ఒడ్డున చిన్న ద్వీపం ఉంది. దాని పేరు షోకాన్. ఈ చిన్న ద్వీపానికి ఎవరూ వెళ్లరు. కారణం అక్కడ దెయ్యాలున్నాయని భయమే. దాన్ని దెయ్యాల ద్వీపం అని కూడా అంటారు. ఆ ద్వీపం దీవార్ నుంచి చూస్తే ఒక చిన్న అడవిలా కనిపిస్తుంది. అది కొన్ని వందల ఏళ్ల క్రితం క్రిస్టియన్ ఫాదరీలను తయారు చేసే కేంద్రం. దానికి ఆనుకొని బాగా పాడుబడిపోయిన చర్చి ఉండేది. దానికి పెద్ద సొరంగం ఉందని, ఆ సొరంగంలోంచి వెళితే పాత గోవా చేరొచ్చునని అంటూ ఉంటారు. ఈ దీవార్ ద్వీపం బలమైన తల్లిపాలతో ముద్దుగా పెరిగిన బిడ్డలా ఎప్పుడూ పచ్చగానే కనిపిస్తోంది.
ఈ ద్వీప వాసులకు వేసవి ఉండదట. మాండవీ నదిని తాకేసరికి ఎంత వేడి చల్లబడిపోతూ ఉంటుందట. వాడియా ఆకాశానికేసి చూస్తూ ఏదో ఆలోచిస్తూ కనిపించింది. నమస్తే. సింధూర పలకరింపుకి ఉలిక్కిపడి తల తిప్పి చూసింది వాడియా. ఆమె కళ్ళల్లో రవంత చికాకు కనిపించింది. బహుశా తను తీయబోయే గొప్ప షాట్ను ఆమె ఊహల్లో ఊయల్లోనీయకుండా అడ్డం పడినందుకు కావచ్చు. అది గ్రహించిన Sindhura, sorry for the disturbance, I'm police officer అంది చిరునవ్వుతో. వాడియా ఆమె కేసి ప్రశ్నార్థకంగా చూసింది. నేను ఒక పని మీద ఇటొచ్చాను, మీరింతవరకు షూట్ చేసిన క్యాసెట్ వేస్తారేమో చూద్దామనొచ్చాను అంది సింధూర. ఇంకా కొంత భాగం షూటింగ్ మిగిలిపోయింది. రేపు ఉదయం ఇక్కడ కొన్ని సీన్లు చిత్రీకరిస్తాం. అవి పూర్తయ్యాక ఏదో టైంలో తీసినవి ట్రయల్ వేసి చూసుకోవాలి అన్నది అసిస్టెంట్ ముందు పెడితే దాన్ని పరిశీలించి ఏ టైంలో వేసి చూడాలో నిర్ణయిస్తాను. ఎనీహౌ, మీకు మీ వృత్తికి నాకు నా వృత్తికి పూర్తి విరుద్ధం. దీన్ని మీరు కోరడంలో నాకు ఆశ్చర్యంగా ఉంది. ప్రత్యేకంగా పనిగట్టుకుని రావడంలో ఆంతర్యం ఉండాలిగా. సింధూర మాట్లాడలేదు. ఆ క్యాసెట్లు చూపించడం ఆమెకిష్టం లేదని అర్థమైంది. అయితే తను అనుకున్నట్లు ఆ క్యాసెట్లో అవి ఉండాలని కూడా రూల్ లేదుగా. అయితే రేపు మీరు చిత్రీకరించే సన్నివేశాలేంటి? అది ఆల్బమ్ చూడండి కావాలంటే అంటూ లేచింది వాడియా. ఆమె షార్ట్ డివిజన్ పేపర్ పక్క టేబుల్ దగ్గర కూర్చుని పరిశీలిస్తోంది. సింధూర యువతలకొచ్చి షాక్ కొట్టినట్టు ఆగిపోయింది. వాడియా అసిస్టెంట్ మెహతా ఎవరితోనో మాట్లాడుతున్నాడు. అతని చేతి వేళ్లకున్న ఉంగరాల్లో ఒకటి దగద్దయామానంగా మెరిసిపోతోంది. అపర్ణ వర్ణించిన రూపం, శ్రీకుమార్ భద్ర నుంచి సేకరించిన రూపం, ఆ రెండు మానవాకృతి ధరించినట్లు నిలబడి ఉండడంతో ఇతనే కన్నాయి ఉంటాడని అర్థమైంది సింధూరకి. అయితే అతని వెనక ఒక ఆముంది. ఆమె రూపం చూస్తే కేరళ యువతిలా ఉంది. కొబ్బరి చెట్ల మధ్య ఊయలలుగుతూ రొమాన్స్ నడిపింది వీరేనని గ్రహించింది సింధూర. కన్నా సింధూరం చూశాడు. ఈమెను ఎక్కడో చూశానే అని ఆలోచనలో పడ్డాడు. సింధూర అతన్నే మరొకసారి చూసి తన కాటేజీలోకి వెళ్ళిపోయింది.